అందుకేమంటాడు యాకోబు, సాతాన్ని ఎదిరించు, నువ్వు చచ్చిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇలా చేసుకో, నువ్వేం తక్కువ మనిషివా, నువ్వంటే లెక్క చేయడం లేదు, నిన్ను ఒక వెర్రి మనిషిగా చూస్తున్నారు, నువ్వు అనుకునేది ఏది కూడా నీకు జరగడం లేదు. కానీ ఈ పరిస్థితులు ఎందుకు నువ్వు బ్రతకాలి? సాతాను యొక్క ప్రేరణ ఏ రీతిగా ఉంటుందో ఈ విధమైన ఒక ప్రణాళిక దుష్టుడు ఆ ప్రేరణలోనికి తీసుకుని వెళ్ళి మనల్ని నెమ్మది నెమ్మదిగా నిరాశాజనితమైన స్థితిలోనికి నడిపిస్తాడు. ఆ వాతావరణంలో ఏం చేస్తాం? అందుకే బలహీనమైన ఆ తత్వం, శరీర తత్వం ఎప్పుడైతే బలంగా పనిచేస్తుందో ఫినిష్ అయిపోయిందంతే, సెటిల్ చేసేసాం మరణం ద్వారా. కానీ దేవుని విషయం దగ్గరకు వచ్చేసరికి ఎప్పుడొస్తాడా నా కొడుకు తిరిగి అని ధన కేవలం తండ్రి చిన్న కుమారుని కొరకు చూసినట్టుగా ఆయన ఎదురు చూస్తూనే ఉంటాడు. ఏ విషయంలోనూ మనము దేవునికి దూరస్తులం కావాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక కాదు, ఏర్పాటు కాదు. ఎందుకు? దేవుడు లోకాన్ని ప్రేమించాడు, మానవ జాతి అంతటినీ ప్రేమించాడు. అందరూ తన యొద్దకు సమకూడాలి అనేది బైబిల్ యొక్క ప్రణాళిక.